ఇవాళ మనము గోధుమ రవ్వ ఉప్మా చేసుకుందాం ఫ్రెండ్. ఎలా చేద్దాం అన్నది చూద్దాం. మనమైతే గోధుమ రవ్వ అయితే వేయించేసుకుందాం ఫ్రెండ్. మనమైతే వెలిగించుకొని కళాయిలో అయితే మనం గోధుమ రవ్వ అయితే వేసేసుకుందాం, వేయించేసుకుందాం ఫ్రెండ్. వేయించేసుకున్నాము. ఇప్పుడు మనము తాలింపు వేద్దామండి. కళాయి అయితే పెట్టేసుకుందాం. మనం కళాయి అయితే పెట్టేసుకుందామండి. మనం గోధుమ రవ్వ వేయించిన కళాయి పెట్టేసుకుందామండి. ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ అయితే హీటెక్కిందండి. ఇప్పుడు మనం తాలింపు గింజలు అయితే వేసేసుకుందాం. పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డలు, పల్లీలు వేసేసుకుందామండి. కరివేపాకు, వేసేసుకున్నాం మనము. సరిపోగా రవ్వకు సరిపోగా మనం వాటర్ వేసేసుకుందాం. వాటర్ అయితే సరిపోగా తీసేసుకున్నాం మనము. ఇప్పుడు మనం ఉప్పు వేసేసుకుందాం. వేసుకుందాం. చూసారా, మనకి వాటర్ అయితే మంచిగా మసులుతుందన్నమాట. ఇప్పుడు మనము వాటర్ అయితే మంచిగా మసిలిపోయింది కదండి. ఇప్పుడు మనం గోధుమ రవ్వ వేసేసుకుందాం.
మంట కూడా మనం స్టిమ్లో పెట్టేసుకొని ఉడుకుతుంది అన్నమాట చిన్నగా. మనం మూత పెట్టేసుకుందాం అండి, పైన చిమ్ముతుంది అన్నమాట. చూద్దామండి. చూసారా, మంచిగా ఉడుకుతుంది మనకి. స్టిమ్లో పెట్టేసరికి వాటర్ కూడా మంచిగా ఇనుకుతుంది మనకి. మంచిగా మనకి గోధుమ రవ్వ ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి మనకి. చూసారా, వాటర్ అంతా పీల్చుకున్నది, మనకి పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేస్తాం అండి. స్టవ్ అయితే బంద్ చేసేద్దాం మనము.